చైల్డ్ ఆర్టిస్ట్ భరత్ అందరికీ గుర్తుండే ఉంటాడు. చిన్న వయసులోనే అద్భుతమైన నటన, కామెడీ టైమింగుతో వెండితెరపై సందడి చేసిన భరత్ పెద్దవాడయ్యాక అవకాశాలు తగ్గిపోయాయి. కొన్నాళ్లపాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న భరత్ ఆ తర్వాత హీరోగా మెప్పించేందుకు రెడీ అయ్యాడు. చిన్నప్పుడు బొద్దుగా ఉండే భరత్ ఇప్పుడు కసరత్తులు చేసి సిక్స్ ప్యాక్ బాడీతో యంగ్ హీరోలకు పోటీగా రెడీ అయ్యాడు. ABCD సినిమాలోనే కాకుండా దూసుకెళ్తా, ఆచారి అమెరికా యాత్ర, ఇద్దరిలోకం ఒకటే, విశ్వం వంటి చిత్రాల్లో నటించాడు. చివరిగా గోపీచంద్ సినిమా విశ్వంలో కనిపించిన భరత్ ఆ తర్వాత మరో మూవీలో కనిపించలేదు. సోషల్ మీడియాలోనూ సైలెంటయ్యాడు. చాలా కాలంగా అతడు ఇన్స్టాలో ఎలాంటి పోస్టులు చేయడం మానేశాడు. అటువంటి భరత్ తన ఇంట్లో అలుముకున్న విషాద ఛాయల కారణంగా తెరపైకి వచ్చాడు. హీరోగా ఎంట్రీ ఇవ్వడం కోసం సిద్ధమవుతున్న భరత్ ప్రస్తుతం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడట. అసలు భరత్ ఇన్ని రోజులూ కనిపించకుండా ఏమైపోయాడు? భరత్ ఇంట్లో జరిగిన విషాదమేంటి? భరత్ సినిమాలకు ఎందుకు దూరమయ్యాడు? అసలు ఇప్పుడేం చేస్తున్నాడు? అసలు భరత్ బ్యాక్గ్రౌండేంటి? సినిమాల్లోకి ఎలా వచ్చాడు? ప్రతి సినిమాలోని శ్రీను వైట్ల భరత్కి ఎందుకు ఛాన్స్ ఇచ్చేవాడు? చైల్డ్ ఆర్టిస్టుగా పీక్స్లో ఉన్న టైంలో సినిమాలు ఎందుకు సడన్గా ఆపేశాడు? ఇప్పుడు హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడా? అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మూడేళ్ల వయసు నుంచి సినిమాల్లో నటిస్తున్న భరత్ 1995 ఏప్రిల్ 9న చెన్నైలో కమలాసిని, బాలాజీ దంపతులకు జన్మించాడు. భరత్ పూర్తి పేరు భరత్ కుమార్. తండ్రి తెలుగువాడు. ఆయనది నెల్లూరు. రైల్వే పనుల కోసం చెన్నై వెళ్లి అక్కడ ఏజీఎస్లో అకౌంటెంటుగా పనిచేశారు. ఈ సమయంలోనే కమలహాసినితో పరిచయమవడం, ఆ పరిచయం ప్రేమగా మారడం జరిగింది. దీంతో ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని ఇరు కుటుంబాలను అడిగారు. అయితే వారు ఒప్పుకోలేదు. దీంతో ఇంట్లో వాళ్ళను ఎదిరించి ఇద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి జన్మించిన ఏకైక సంతానమే భరత్. భరత్కు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం ఉండేది. ఆ విషయం గమనించిన భరత్ అమ్మగారు భరత్ని మంచి నటుడిని చేయాలని అనుకున్నారు. ఇలా భరత్ చిన్నప్పుడే ఇంటర్ స్కూల్ కాంపిటీషన్లో భరత్ను పార్టిసిపేట్ చేయించాలని అనుకున్నారు. అయితే కాంపిటీషన్కి భరత్ లేటుగా వెళ్ళటంతో అక్కడి యాజమాన్యం టైమైపోయిందని చెప్పి భరత్ను పార్టిసిపేట్ చేయనివ్వలేదు. దాంతో భరత్ను ఎలాగైనా నటింపచేయాలని భరత్ అమ్మగారు ఆమెకు తెలిసిన వారితో ప్రయత్నించగా ఏవీఎం స్టూడియోస్ వారు హిందీలో హిట్టయిన మదర్ ఇండియా స్టోరీని ఈటీవీలో మాతృదేవత అనే సీరియల్గా చేస్తున్నారని తెలిసి అందులో ఆడిషన్స్ కోసం ఆమె ప్రయత్నించారు. ఇలా సెలెక్టైన భరత్కి మొదటిసారి నటించే ఛాన్స్ వచ్చింది. హిందీలో సునీల్ దత్ చేసిన క్యారెక్టర్ని తమిళంలో భరత్ చేశాడు. ఇలా ఆ తర్వాత తమిళంలో నైనా, విన్నర్ సినిమాలు చేసి ఆ తర్వాత కమల్ హాసన్ హీరో చేసిన పంచతంత్రం సినిమాలో నటించే ఛాన్స్ వచ్చింది. ఇలా భరత్ డైరెక్టర్ శ్రీను వైట్ల కంట్లో పడ్డాడు. భరత్ టైమింగ్, కామెడీ సెన్స్ చూసి ఇంప్రెస్ అయిన శ్రీను వైట్ల తెలుగులో తను తీస్తున్న ఆనందమానందమాయే చిత్రంలో ఛాన్సిచ్చాడు. ఇలా భరత్ తెలుగు తెరకు మొదటిసారిగా పరిచయమయ్యాడు. దీంతో భరత్ వెనక్కి తిరిగి చూడలేదు. తెలుగులో వరుసగా ఆఫర్లు వచ్చేవి.
షూటింగ్స్లో ఫుల్ బిజీ. షూటింగ్ స్పాట్కి భరత్ వాళ్ళ అమ్మ పుస్తకాలు తీసుకొస్తే షాట్ గ్యాపులో చదువుకునేవాడు. అలాగే ఖాళీ దొరికినప్పుడల్లా డ్రాయింగ్ వేయటం అలవాటు చేసుకున్నాడు. ఇలా ఎప్పుడూ బిజీగా సినిమాలు చేస్తూ చిన్నతనం గడిపేశాడు భరత్. చిన్నతనం నుంచి సినిమాలు చేయటమే పనిగా పెట్టుకున్న భరత్కి స్నేహితులు ఎవరూ ఉండేవారు కాదు. ఎప్పుడూ అమ్మతోనే ఉండేవాడు. అంతేనా, అమ్మగారి వండి పెడుతుంటే తింటూ ఉండేవాడట. ఓ ఇంటర్వ్యూలో భరత్ మాట్లాడుతూ అమ్మ వంట బాగా చేస్తుంది. అందుకే బాగా తిని లావు పెరిగాను అని చెప్పాడు. ఇక సినిమాల విషయానికి వస్తే ఆనందమానందమాయే సినిమాలో భరత్ యాక్టింగ్ నచ్చిన శ్రీను వైట్ల ఢీ సినిమాలోనూ భరత్ కోసం ఓ క్యారెక్టర్ రాసుకున్నాడు. అయితే ఆ సినిమాలో భరత్ టాలెంటును సరిగ్గా వాడుకోలేకపోతున్నాను అనే ఓ ఫీలింగ్ ఉండేదట శ్రీను వైట్లకు. దీంతో భరత్ను పిలిచి నీకు నెక్స్ట్ మూవీలో మంచి రోల్ ఇస్తాను అని చెప్పారట. అన్నట్టుగానే రెడీ సినిమాలో భరత్కు చిట్టినాయుడు పాత్రను ఇచ్చాడు. ఆ పాత్రలో భరత్ జీవించేశాడు. ఆ పాత్ర ఇప్పటికీ అందరి మదిలో గుర్తుండిపోయేలా ఉంటుంది. అప్పటినుంచి శ్రీను వైట్ల భరత్ను వదిలిందే లేదు. ఆయన చేసిన ప్రతి సినిమాలోని దాదాపుగా అన్ని సినిమాల్లోనూ ఉండేలా చూసుకునేవాడు. భరత్ కోసమే ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేసేవాడు శ్రీను వైట్ల. అంతేనా, ఇతర డైరెక్టర్స్ కూడా భరత్ కాల్ షీట్స్ కోసం పోటీ పడేవారు. Mister Perfect, Pedababu, Gudumba Shankar, Happy, Pokiri, Andala Ramudu, Dubai Seenu ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో తనదైన కామెడీ టైమింగుతో కడుపుబ్బా నవ్వించాడు భరత్. ఇలా megastar Chiranjeevi, victory Venkatesh, rebel star Prabhas, super star Mahesh Babu, Ravi Teja, Ram మొదలైన హీరోలు అందరితోనూ కలిసి నటించాడు భరత్. ఇలా తన నటనతో 2 నంది అవార్డులను, తమిళనాడు స్టేట్ అవార్డును అందుకున్నాడు. ఇలా చిన్న వయసులోనే అద్భుతమైన నటన, కామెడీ టైమింగుతో వెండితెరపై సందడి చేసిన భరత్ పెద్దవాడయ్యాక అవకాశాలు తగ్గిపోయాయి. కొన్నాళ్లపాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న భరత్ ఆ తర్వాత హీరోగా మెప్పించేందుకు రెడీ అయ్యాడు. అయితే భరత్కు ట్రాన్స్జెండర్ అండ్ ఫీమేల్ క్యారెక్టర్స్ చేయాలనే కల ఉన్నట్టు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ప్రస్తుతం మెడిసిన్ పూర్తి చేశాడట భరత్. అయితే కాలేజీలో జరిగిన ఓ ప్రమాదంలో భరత్ కన్నుకు పెద్ద గాయమైందట. దీంతో తన కన్ను ఒకటి పనిచేయదని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. చాలా కాలం పాటు కళ్లకు గ్లాసెస్ పెట్టుకొని ఉన్నాడట. ఇదిలా ఉంటే ప్రస్తుతం తన తల్లి కోరిక ప్రకారం హీరోగా సినిమా చేసి తల్లి కళ్లల్లో ఆనందం చూద్దామనుకున్నాడు. కానీ తను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు హీరోగా మారేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకొని సినిమా తీసేందుకు సిద్ధమైన టైంలో భరత్ అమ్మగారు కమలహాసిని మరణించారు. దీంతో హీరోగా తన ఎదుగుదలను చూడకుండా తన తల్లి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోవటంతో భరత్ డీలా పడిపోయాడు. తన తల్లిని తలుచుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అందులోనూ తన తల్లి భౌతికకాయం దగ్గరనే భరత్ కింద కూర్చొని తల్లడిల్లిపోతున్నాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో భరత్ మాట్లాడుతూ తన తల్లితో ఉన్న అనుబంధాన్ని చెప్పాడు. ప్రస్తుతం మెడిసిన్ పూర్తి చేసి అందులోనే డాక్టరేట్ చేస్తున్నా. ఇంత పెద్దవాడిని అయ్యాక కూడా ఇంకా అమ్మచాటు బిడ్డనే. అమ్మకోసం ఏదైనా చేస్తా అన్నాడు. కానీ ఇంతలోనే కమలహాసినిగారు మరణించారు. ఆమె ఎక్కడ ఉన్నా భరత్ వెంటే ఉంటూ భరత్ను తన కెరియర్లో ముందుకు తీసుకువెళ్లాలని, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.